శ్రీచక్రపురమందు స్థిరమైన శ్రీలలిత పసిడి పాదాలకిదే నీరాజనం. పరమేశ్వరుని పుణ్య భాగ్యాల రాశియ సింహమధ్యకు రత్న నీరాజనం. బంగారు తల్లికిదే నీరాజనం. నీరాజనం నీరాజనం. బంగారు హారాలు సింగారములికించు అంబికా హృదయకు నీరాజనం. శ్రీ గౌరి శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీ సింహాసనేశ్వరికి నీరాజనం. నీరాజనం నీరాజనం. కల్పతరువై మమ్ము కాపాడు కరములకు కనకంబు కాసులతో నీరాజనం. పాశాంకుశ పుష్ప బాణ చాపధరికి పరమ పావనమైన నీరాజనం. బంగారు తల్లికిదే నీరాజనం. కాంతి కిరణాలతో కలికి మెడలో మెరిసే కళ్యాణ సూత్రమునకు నీరాజనం. కాంతలందరి పసుపు కుంకుమలు కాపాడు కాత్యాయనికి నిత్య నీరాజనం. బంగారు తల్లికిది నీరాజనం. చిరునవ్వులు లిఖించు శ్రీదేవి అధరాన శతకోటి నక్షత్ర నీరాజనం. కలువరేకుల వంటి కన్నుల తల్లి శ్రీరాజరాజేశ్వరికి నీరాజనం. బంగారు తల్లికిదే నీరాజనం. ముదమారమోమున ముచ్చటగ ధరించు కస్తూరి కుంకుమకు నీరాజనం. చంద్రవంకను శిరోమకుటము గదాల్చు సౌందర్యలహరికిదే నీరాజనం. బంగారు తల్లికిదే నీరాజనం. శుక్రవారము నాడు శుభములొసగే తల్లి శ్రీ మహాలక్ష్మికిదే నీరాజనం. శృంగేరి పీఠమున సుందరాకారిణి శారదామాయికిదే నీరాజనం. బంగారు నీరాజనం. ముగ్గురమ్మలకును మూలమగు పెద్దమకు ముత్యాలతో నిత్య నీరాజనం. జన్మ జన్మల తల్లి జగదీశ్వరి నీకు భక్తజనులిచ్చేటి నీరాజనం.
బంగారు తల్లికిది నీరాజనం. సకల హృదయాలలో బుద్ధి ప్రేరణ చేయు తల్లి గాయత్రికిది నీరాజనం. ఆత్మార్పణతో నిత్య నీరాజనం, బంగారు తల్లికిది నీరాజనం, బంగారు తల్లికిది నీరాజనం.